హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మొక్కల కోసం 6 రకాలతో లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేసుకుందాము. 6 రకాలతో లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేసుకుందాము. పప్పు కడిగిన నీళ్లు, బియ్యం కడిగిన నీళ్లు, బాదం పప్పు నానబెట్టిన నీళ్లు, beetroot carrot paste, pineapple paste అండి ఇది. ఈ 6 రకాలతో లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేసుకుందాము. ఈ ఫర్టిలైజరు మొక్కలకి ఇవ్వడం వలన మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా ఉంటాయి, చాలా హెల్దీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఈ ఫర్టిలైజరు అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి, ఆకుకూరలకి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. మంచి బలము, మొక్కలు కూడా చాలా బాగుంటాయండి, ఆరోగ్యంగా ఉంటాయి. ఈ 6 రకాలని వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. ఫస్ట్ క్యారెట్ బీట్రూట్ పేస్ట్ అండి, వాటర్లో డైల్యూట్ చేసుకుందాము ఈ పేస్ట్ని. ఈ క్యారెట్ బీట్రూట్ మొక్కలకి మంచి బలం అండి, చాలా ఆరోగ్యంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. ఇది పైనాపిల్ పేస్ట్ అండి, ఈ పేస్ట్ని కూడా వాటర్లో వేస్తున్నాను. ఇవి బియ్యం కడిగిన వాటరు, పప్పు కడిగిన వాటరు, బాదం పప్పు నానబెట్టిన వాటర్ అండి. 3 రోజులు పులవ పెట్టాము. ఈ వాటర్ని కూడా వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. పులిసిపోయి ఉన్నాయండి ఈ వాటరు.
చూసారండి, మనకి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారైంది. మన మొక్కల కోసం మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారైందండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మొక్కలకి ఇస్తే మొక్కలు బలంగా ఉంటాయండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి, ఆకుకూరలు కూడా బలంగా పెరుగుతాయండి. పెద్ద పెద్ద ఆకులతో బలంగా పెరుగుతాయి ఆకుకూరలు. చాలా హెల్దీ అండి మొక్కలకి ఈ లిక్విడ్. లిక్విడ్ కూడా కలర్ఫుల్గా ఉందండి బీట్రూట్ వేయటం వల్ల. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇప్పుడు మొక్కలకి ఇచ్చేద్దాము. లిక్విడ్ తీసుకుని మొక్కల దగ్గరకు వచ్చానండి. ఈ లిక్విడ్లో బియ్యం కడిగిన వాటరు, పప్పు కడిగిన వాటరు, బాదం పప్పు నానబెట్టిన water, carrot, beetroot paste, pineapple paste అన్నీ కలిసి ఉన్నాయండి. వీటన్నిటిలో ఎక్కువ పోషకాలు ఉంటాయి, మొక్కలకి ఎక్కువ బలాన్ని ఇస్తాయండి. పోషకాలు ఎక్కువ అందుతాయి మొక్కలకి, అందువల్ల బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి మొక్కలు. నిమ్మ మొక్కకి ఇస్తున్నాను లిక్విడ్. ఎడేనే మొక్కకి ఇస్తున్నాను లిక్విడ్. మిల్లీ ప్లాంట్కు లిక్విడ్ ఇస్తున్నాను. ఎడేనే మొక్కకు లిక్విడ్ ఇస్తున్నాను. గోంగూర మొక్కలకి లిక్విడ్ ఇస్తున్నాను.
వాము మొక్కకు లిక్విడ్ ఇస్తున్నాను. ఈ మొక్క డిసెంబర్ ఆలండి, లిక్విడ్ ఇస్తున్నాను డిసెంబర్ ఆలకి. ఈ లిక్విడ్స్ ఇవ్వడం వలన మొక్కలు పచ్చగా ఉన్నాయి చూడండి, పచ్చగా ఆరోగ్యంగా ఎలా ఉన్నాయో చూడండి. వారానికి ఒకసారి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలండి మొక్కలకి. మిల్లీ ప్లాంట్ చూడండి ఎంత బుషీగా ఉందో. ఈ మొక్కకు కూడా లిక్విడ్ ఇస్తున్నాను. స్పైడర్ లిల్లీకి లిక్విడ్ ఇస్తున్నాను. పింక్ కలర్ వింకాకి లిక్విడ్ ఇస్తున్నాను. ఈ మొక్క రెడ్ కలర్ వింకా అండి, దీనికి కూడా ఇస్తున్నాను. తులసి మొక్కకి లిక్విడ్ ఇస్తున్నాను. తులసి మొక్కకి లిక్విడ్ ఇవ్వటం వలన పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుందండి. మొక్క కలకల్లాడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. లిక్విడ్ ఇస్తున్నాను. అరటి మొక్కకు లిక్విడ్ ఇస్తున్నాను. కొత్త ఆకు వచ్చిందండి అరటి మొక్కకి, బాగుంది బుజ్జి అరటి చెట్టు. లిక్విడ్ ఇస్తున్నాను అరటి మొక్కకి. ఆరు రకాలతో లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసి మొక్కలకి ఇచ్చానండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వలన మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి. వారానికి ఒకసారి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వలన ఎక్కువ పోషకాలు మొక్కకి అంది మొక్క గ్రీన్గా హెల్దీగా పెరుగుతాయండి. మొక్కలు చాలా బాగుంటాయి.